హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? మా వీడియో ఫస్ట్ సారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని లైక్ చేయండి. ముందుగా మనము ఆలు వంకాయ కర్రీ చేసుకుంటున్నాము, ఆలు వంకాయ కారం చేసుకుంటున్నామండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలా, 4 స్పూన్లు. బాగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్ బాగా కలర్ వచ్చే వరకు కొంచెం బాగా వేసుకోవాలండి. వేసుకున్నాము, సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఈ కారము మా రాయలసీమ స్పెషల్ అండి. ఆలు వంకాయ కారం అంటే చాలామంది ఇష్టంగా తింటారండి. తర్వాత కొంచెం టమాటాకాయలు వేసుకోవాలి కొన్ని. బాగా మగ్గిన తర్వాత ముందుగానే మనం కట్ చేసుకున్న ఆలు అండి వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. తర్వాత కొన్ని వంకాయలు అండి, కాలు కిలో వంకాయలు వేసుకోవాలా, కాలు కిలో ఆలు వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలా. చిటికెడు పసుపు పొడి, ఒక స్పూను సాల్ట్ అండి. మనం ముందుగా చేసుకున్న పల్లీలు కారం అండి. పల్లీలు, వెల్లుల్లి, మిరప్పొడి వేసి మనం మిక్సీకి కచ్చా పచ్చాగా మిక్సీ ఆడించుకోవాలండి. ఆడించుకున్న మిశ్రమాన్ని దీంట్లో ఉల్లగడ్డ ఈ కర్రీలో వేసేయాలి. కొంచెం బాగా కలుపుకోవాలండి. బాగా కొంచెం మరిగిన తర్వాత, కొంచెం వేడైన తర్వాత, కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేస్తే అంతే అండి, ఆలు వంకాయ కారం రెడీ అయిపోతుందండి. కొన్ని వాటర్ వేసుకొని కుక్కర్ మూత వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్ల వరకు వచ్చే వరకు చూసుకుంటే చాలండి. ఆలు వంకాయ కారం రెడీ అయిపోయిందండి. ఆలు వంకాయ కారం అండి. వేడి వేడి అన్నంలో కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి.